ఆగో సూత్తున్నారా అనుల్లా, గాడిదలకు పూలదండలేసి మంచిగా ముస్తాబు చేసిండ్రు కదా. ఆనలు వడాలనని అందరూ కప్పతల్లి ఆటలాడి గుళ్ళల్ల పూజలు చేస్తే అనంతపురం జిల్లా కదిరిలా ఎరైటిగా గాడిదలకు లగ్గం చేసిండ్రు గిట్లా. ఆగో పటాకులు కాల్చుకుంటా ఊరేగింపు కూడా చేసిండ్రు కదా. మరి గీ గాడిదల లగ్గం మతలావేందో గీ పెద్ద మనిషి చెప్తున్నాడు, ఈనుండ్రి.
ఎదురు మన పూర్వం పెద్దలు ఏం చేస్తారో అది నిర్వహించకపోవడమే మన వానలు రాకుండా పోవడం కారణం. కాబట్టి ఇవన్నీ ఇప్పటికైనా పెద్దలు తెలియని వాళ్ళకి చెప్పి మరి బాణాలు పట్టడం, మరి మన గోడ నీళ్ళు పోయటము, ఇట్లా సాంప్రదాయాలు చేస్తే వర్షాలు వస్తాయని చెప్పి నమ్మకంతో ఈరోజు ఈ గాడి కార్యక్రమాన్ని వాసేవులకు పెళ్ళిళ్ళు చేసి మరి మేము మా వంతు మేము చేస్తున్నాము.
గదన్నట్టు ముచ్చట. ఎన్కటి సంధి అత్తున్న ఆచారాన్ని పాటించకపోవుడు చెయ్యబట్టే టైంకు ఆనలు పడతలేవు. గందుకే వాటి గురించి తెలుసుకొని మేమిప్పుడు మా ఆచారం ప్రకారం గాడిదలకు లగ్గం చేసినాం. మేమేదన్నా తప్పు చేసుంటే దేవుడు మన్నించి వానలు కురిపియాలనని మొక్కుకున్నారట. మరి ఇప్పటికన్నా ఆనదేవుడు వీళ్ళ మీద కనికరం చూపుతాడో కానీ చూడుండ్రి, ఓ దిక్కు అడ్డగోలు ఆనలతోని శానా జాగల్లా వరదలతోని పబ్లిక్కు తిప్పలు పడుతుంటే గీళ్ళ పరిస్థితి ఏమో గిట్లున్నది.